Hi, welcome to Divya Badepalli Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను, అందరూ బాగుండాలనుకుంటాము. మేము కార్తీక మాసంలో మా ఇంట్లో రెండవ సంవత్సరం పడింది. రెండవ సంవత్సరంలో పూజ చేయించాలి, satyanarayana pooja. మేము ఇలా సెలబ్రేట్ చేసాము. ఎలా సెలబ్రేట్ చేసాము చూడండి. ఇది ముందు రోజు నైట్ మేము హొస్కోటలో ఫ్లవర్స్ దొరుకుతాయి, అక్కడికి వెళ్ళి ఫ్లవర్స్ తీసుకొచ్చాము. ఆ రోజు పౌర్ణమి ఉందని స్వామిని పిలిపించి ఆ రోజు స్టార్ట్ చేయమని చెప్పాము. ఆ రోజు నైటే ఇలా అంతా స్వామిని డెకరేషన్ చేసి ఇలా పెట్టేసి వెళ్ళారు. అంటే అప్పటికి పౌర్ణమి రోజు పూజకు స్వామిని కూర్చోబెట్టినట్లు అన్నట్లు. ఈ హారాలంతా మాకు చాలా రీజనబుల్గా పడ్డాయి. సత్యనారాయణ స్వామికి వేసింది 350 రూపీసు. ఈ చిన్న దేవుడి రూమ్లో ఉన్న పటంకి వేసింది 150 అలా పడింది అంతే. చాలా తక్కువగా పడ్డాయి హొసకోటలో. బెంగళూరులో ఫ్లవర్స్ అంటే ఫేమస్ కదండి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా పూజారి వచ్చారు. మేము 8:30కి అనుకుంటే స్వామి 10:30కి వచ్చారు. ఆ రోజు శనివారం కావడం వల్ల 9 నుంచి 10:30 రావుకాలం ఉండింది. తర్వాత వేరే చోట పూజ ఉన్నిందని చెప్పి అక్కడ పూజ ముగించుకొని వచ్చేలోపు మనకు 10:30 అయిపోయింది. ఇప్పుడు ఫ్లవర్స్ మేము ఏమేమి తెచ్చావన్నీ ఇస్తున్నాము. స్వామి అరేంజ్ చేస్తున్నారు ఎలా ఎలా అని. ఆ రోజు పూలు కూడా చాలా కాస్ట్ ఎక్కువ ఉన్నాయి. కుచ్చొచ్చి 250 రూపీస్ ఉంది చామంతి పూలతో. హారాలు ఒక 6 చెప్పారు, మాకు 2 దేవుడి పాటకి మెయిన్ గేట్కి కావాలని చెప్పి ఇలా కుచ్చు తెస్తే ఆ పూలన్నీ తీసి దేవుడికి అమ్మవారికి అంతా రెడీ చేస్తున్నారు. మేము ఆంధ్ర మన వైపులాగే చేస్తారు, కానీ ఇక్కడ కర్ణాటక స్టైల్లో హారాలు వేసుకొని చేస్తారు. ఇంకా పూజ స్టార్ట్ చేశారు. దీపాలు వెలిగించమన్నారు. వెలిగించిన తర్వాత మంత్రాలు చదివి దీపంకి అక్షింతలు వేసి పూలేసి నమస్కారం చేసుకోమన్నారు. ఇంకా మేము కింద కూర్చోవాలి. కూర్చుంటే ఒకసారి లేవకూడదు. ఇలా పీటలు వేసుకొని కూర్చున్నాము. పీటలు లేకపోయినా చాప వేసుకొని కూర్చోవచ్చు. ఇంకా కూర్చున్నాక లేవకూడదు అని చెప్పి చెప్పారు స్వామి. మాకు కూర్చోవడానికి అక్కడ ప్లేస్ అంతా ఫ్లవర్స్, ఆకు, తమలపాకులు ఇవన్నీ కూడా వాళ్ళకి ఇచ్చేసేసి మేము అడ్జస్ట్ చేసుకుంటున్నాం ప్లేస్కి. మన వైపు ఎలా చేస్తారు, ఇక్కడ ఎలా చేస్తారో చూడండి ఒకసారి. ఈ పంతులు గారు తెలుగులోనే చెప్తారు, కథ కూడా తెలుగులోనే చదువుతారు. నేను అడుగుతున్నాను ఎలా కూర్చోవాలి, మన ఆంధ్రాలో అయితే ఎడం వైపు కూర్చుంటారు అంటే హస్బెండ్కి హార్ట్తో సమానం అని వైఫ్, కర్ణాటకలో అయితే కుడి చేతి వైపుకు ఇస్తారు, కుడి చేతితో సమానం అని చెప్పి. ఇక్కడ మా పుట్టింటి వాళ్ళు బట్టలు ఇస్తున్నారు. ప్రతి సత్యనారాయణ పూజకి పుట్టింటి వాళ్ళు బట్టలు ఇవ్వాలంట. అందుకని చెప్పి మా అమ్మ పసుపు కుంకుమ పెట్టి పసుపు దారం వేసి బట్టలు ఇస్తున్నారు. అవి యాక్చువల్గా కట్టుకోవాలి, కానీ నేను ముందున్న శారీ కట్టుకున్నాను, అప్పుడు అవ్వదని. First time, very first time అయితే పుట్టింటి వాళ్ళు ఇచ్చిన బట్టలు తీసుకొని మనము పూజ చేయాలి, satyanarayana pooja. ఇప్పుడు స్వామి హారాలు వేసుకోమని చెప్తున్నారు. ఇక్కడ కర్ణాటక స్టైల్లో హారాలు వేసుకొని సత్యనారాయణ పూజ చేస్తారు. ఇక్కడ ఒకరికొకరు మార్చుకోవాలి. హారాలు పొడవు ఉన్నాయని చెప్పి దానికి ముడి వేసి ఇస్తున్నారు. మన వైపు అయితే అలా అవసరం లేదు ఆంధ్రాలో అయితే. ఇక్కడ కర్ణాటకలో ఇలా చేయాలని చెప్పి స్వామి ఇలా ఇస్తున్నారు. చాలా బాగా చేశారు. ఈ హారాలు వచ్చి 150ను 180ను పడ్డాయి. చాలా బాగున్నాయి పూలు. పూలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి. 1 వీక్ వరకు కూడా ఇట్లనే ఫ్రెష్గా ఉన్నాయి. మెయిన్ నాకు పూలు చాలా బాగా నచ్చాయి.
మీరు ఇద్దరు కాళ్ళు చేతులుగా ఇట్లా ఇస్తా ఉండింది, పట్టుకోండి. ఓం శతమానధాయుష్యేంద్రే ప్రతిష్ఠే దీర్ఘమాయో శ్రీవర్చస్సమాయుష్యమారోగ్యం ధనం ధాన్యం. అది దేవుని ఇంట్లో పెట్టేయమ్మా, ఇక్కడ పెట్టేయమ్మా.
ఇలా మాకు బట్టలు ఇచ్చారు. తర్వాత దేవుడి రూమ్లో పెట్టి ఇలా హారాలు మార్చుకున్నాము. హారాలు మార్చుకున్న తర్వాత ఇద్దరు వేసుకోమని చెప్పారు. తర్వాత కంకణాలు కట్టుకోమన్నారు. మా అమ్మ చెప్పింది, అదే స్వామి అంటున్నారు పెద్దవాళ్ళు ఇలా చెప్తారని. తమలపాకు దారానికి వేసి కట్టుకోవాలి మామూలుగా పూజ చేసేటప్పుడు. ఇలా కట్టుకున్నాము. ఇంకా పూజ స్టార్ట్ చేస్తారు. ఇంట్లో పెద్దవాళ్ళు సంకల్పం చేస్తారు. ఇంట్లో పెద్దవాళ్ళ పేర్లు, ఇంట్లో ఉన్న వాళ్ళందరి పేర్లు చెప్పి, పుట్టింటి వాళ్ళు మెట్టినింటి వాళ్ళ పేర్లన్నీ చెప్పి అనుకొని పెద్దవాళ్ళని నమస్కరించుకొని మనసులో తర్వాత పూజ స్టార్ట్ చేస్తారు. దేవుడికి దండం పెట్టుకోమని చెప్పారు. ఇంకా గణపతికి పూజ స్టార్ట్ చేస్తారు చూడండి.
శ్రీకృష్ణాయ నమః. నమస్కారం నమః. పూర్వాసాయ మధ్యేషి పరమసుఖాసనాయ నమః. పృథివ్యారక్ష ఆసనాలని ఆసనాలను ఫ్రీగా ఉండాలని నమస్కారం. ఎక్కడ యువరాజు?
అపార్ట్మెంట్లో ఏ పూజ ఉన్నా ఈ స్వామి వచ్చేది, అందుకే అందరిని పలకరిస్తూ ఉంటారు.
అక్కడ కుంభరాశి వాళ్ళు లేరా? పువ్వు వేసేయండి. కర్పూర మంగళ నీరాధనంతర ఆ పువ్వు వేసేయండి. ఆచమన సమర్పయామి. ఇప్పుడు మీరు తీసుకోండి. జై ఇంద్రాణవర్ధ గోవింద,
గోవింద
మునీశ్వర సామర్థ గోవింద,
గోవింద
ఏడుకొండలవాడ వెంకటేశ్వర గోవింద గోవింద.
గోవింద.
చేతులు పట్టుకోండి ఇద్దరు. రాజాజ రాజావరే నమ భయం వై శ్రవణాయ వరమహేతమహే కామహం కామ కామాయ మత్యం కామేశ్వరామహి శ్రవణోదధాతు. అట్లా మూడు రౌండ్లు చుట్టండి చిన్నగా. యానిగాజ బాబానిష జాగా చిన్నదే, మనం శ్రద్ధ చేయాలి. అట్లా రౌండ్ కొట్టి ఇక్కడ వేసేయండి. ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. వేసేయండి, వేసేసి కూర్చోండి. యానిగాజ బాబానిష నిదానం నిదానం అప్ప. ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. అనయా భూజా మహాగణపతి సుప్రీత ప్రసన్న వరదా భవంతు. అందుకే కష్టము లేచేది వద్దు అని చెప్పి అక్షరం చేత పట్టుకోండి. చెప్పండి. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. మీరు అక్షంతలు వాళ్ళకి వాళ్ళ చేతి నీళ్ళు ఏంటి ఇట్లా ఇది అదే అన్ని నీళ్ళు అదే. ఇప్పుడు ఇదేం లేదు. ఇట్లా ఇట్లా పట్టుకో ఇట్లా ఏం రెండు సార్లు ఏకదంతాయ విద్మహే వక్రతుండ వేసేయండి. ప్రసన్న అర్ఘ్యం సమర్పయామి. పెట్టండి. అనయా పూజ మహాణ సుప్రీత సుప్రసన్న వరదా భవంతు. చెప్పండి. ప్రదక్షిణం కరిష్యామి సతతం మోదక ప్రియ
గణపతి పూజ తర్వాత నవగ్రహాలకు పూజ చేయించారు. ఒక్కొక్క గ్రహం గురించి చెప్పుతా సూర్యగ్రహం, బుధగ్రహము, ఇలాంటి గ్రహం, శని గ్రహము, రాహుగ్రహం గురించి చెప్పి పూజ చేయించారు.
తదిగ్రామహ్నాకాశం
తర్వాత అభిషేకం చేయించారు.
నమో నమః. అక్షంతలు నీళ్ళేమో చేతి ప్రసన్నార్ఘ్యం అనయా భూయ ఆదిత్యానస సుప్రీత 2 సార్లు మధ్య స్వరా మంత్రతంత్రలోపదోష ఇట్లా చేయండి. అచ్యుతాయ అనంతాన గోవిందాన అచ్యుతానంత గోవింద అచ్యుతానంత గోవింద అచ్యుతానంత గోవిందోభ్యో నమః చెప్పండి. కాయేన వాచ మనసై ఇంద్రవ వాప్రకృతే స్వభావ కరోమి యద్యదు సకలం పరస్మై నారాయణ ఏతి సమర్పయామి. అంటే సకలవు చిక్కుని ఆ నవగ్రహాలు జిన్నమ అంత ప్రీతిగా చూడాలని, ಯಾವ గ్రహం వ్యత్యాసం లేకుండా అన్ని చూస్తామంటే మనం హ్యాపీగా ఉంటాము. ఆ గ్రహాల వ్యత్యాసం అంటే మనసు నెమ్మది ఉండలేదు. అందుకే ప్రార్థన చేసుకున్నాము. ఇప్పుడు గణపతి సత్యనారాయణ నవగ్రహాలు అయింది. సత్యనారాయణ స్వామి పిలుచుకోవాలి. పూజ చేత పట్టుకో. సత్యనారాయణ స్వామి నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ. ఒకసారి వేసుకున్నట్టు చేయండి. వేసుకుని గోవిందాయ నమః అంతే. విష్ణవే నమః, మధుసూదనాయ హరే నమః అంతే. అయిందా? అట్లా
స్వామి చెప్పారు, వాటర్ ఏమైనా తాగాల, వాష్రూమ్కి వెళ్ళంటే వెళ్ళండి, తర్వాత వెళ్ళకూడదు అని చెప్పారు.
తప్పులు చేసేది సహజము, తిద్దుకునేది విశేషం. అట్లా ప్రార్థన చేసుకొని ఇప్పుడు పూజ చేత పట్టుకొని ప్రార్థన చేసుకోండి. అది దర్భేమద్దు, పూజ చేత చెప్పండి. నారాయణాయ మాట్లాడేయండి. వాడు
లేదు, చిన్నపిల్లోడు.
నిద్రపోతాను పండే అట్లా పరుపు మీద పడే
పడుకోని వాడు 5 ఏళ్ళ వరకు దేవుని సమానం.
ఆడిపో ఆడ
అర్థమైన ప్రపంచంలో వాడు ఎల్కేజీ స్టార్ట్ అయిందే వాడు సత్యవాదికి ప్రవర్తించు. దాని ముందనే ఆరామం ఉండేది.
ఇక్కడ పండే.
ఎప్పుడో 5 ఏళ్ళ లోపల ఉండే వరకు యావది తెలియదు, ఏమీ తెలియదు, ఆనందంగా ఉండేది అప్పుడే మనిషి. ఎల్కేజీ స్టార్ట్ అయ్యింది, బ్యాగ్ దగ్గర వేసుకుంటే సులువు అవుతుంది. అప్పటి నుంచి ఉండేవారు తాపత్రయం. అది తెలిసి ఉంటే అది చెప్పుకోవచ్చు, లేకుంటే ఇట్లా చేయండి. తర్వాత అది అక్కడ పెట్టేయండి, మీరు ఇట్లా చేయండి. సప్తవిధా బ్రహ్మాత్మనంగుష్టాభ్య నమః, వరణ్యం తర్జనేభ్య నమః, వర్గోస మధ్యమాభ్య నమః, ధీమహి అనామికాభ్య నమః, ధియో నః కనిష్ఠికాభ్య నమః. ఇట్లా ప్రచోదయ కరతలకర్మష్టాభ్య నమః, అగ్నిహోత్రాత్మనే హృదయాయ నమః, శిరసే స్వాహ, శిఖాభోటో కవచాయుహం, నేత్రత్రయోట సర్వగత్తాత్మనే అస్త్రాయ ఘటో. ఇప్పుడు పూజ చేత పట్టుకోండి. మీరేం వాళ్ళు పెట్టుకోండి సార్. ఇది పంచేంద్రియాలు మన జీవనం, శరీరం. ఇవన్నీ పనిచేస్తేనే ఇవన్నీ పనిచేయాలి, లేకుంటే ఎక్కడుంది? అట్లా భగవంతుడు ఏమి ఇచ్చినాడు? 2 కళ్ళు ఇచ్చినాడు చూసేదానికి, వినిపించుకునే చెవులు ఉన్నాయి, చేసే చేతులు ఉన్నాయి. అన్నీ నా తట్టుకు రాప్పా. ఈ హాఫ్ అన్ అవర్ 1 అవర్ ఏం పూజ చేస్తామో ఆ సత్యనారాయణ కానీ ఏదే పూజ చేసినా కూడాను గమనం ఇక్కడ రాని దానికి ఇది చేసేది. అర్థమైందా? ఇక్కడ తాపత్రాలు చెప్పాను నేను, ఒకటి పోతే ఒకటి వస్తా ఉంది. ఓరరి సూతుల వారు చెప్పుచున్నారు, ఓ మునులారా, ఈ వ్రతం ఎవరెవరు చేయబడిందో చెప్పుచున్నాను మీరు.
ఒక్కప్పుడుగా బ్రాహ్మణుడు భక్తి శ్రద్ధలో వ్రతము చేయుచుండను బంధు మిత్రాదులు వచ్చి ఆనందంతో వ్రత కథ వినుచుచుండని. అప్పుడు కట్టెలమ్ముకునే జీవించేవాడు కడవచ్చి కట్టెల కావడి వీధులలో నుంచి లోపలికి వచ్చి ఆ మరునాడు పుల్లల కావడి భుజముపై పెట్టుకొని ఆ దినము పుల్లలమ్మిన ధనమును వచ్చంచే సత్యనారాయణ చేసిదరని సంకల్పము చేసుకొని పట్టణంలోనికి బయలుదేరను. కట్టలమ్మనాథుడు ఆ దినం ధనవంతులున్న వీధికి పోయి అమ్మగా కట్టెలు కావడికి పూర్వ దినమెంకటంటే రెండింపు ధనము వచ్చెను. అందులో అతడు మిగులు సంతోషించి అరటి పండ్లు, చక్కెర, నెయ్యి, పాలు, గోధుమ నూక మొదలుకొని తీసుకొని వచ్చి ఇంటికి చేరను. తర్వాత అతడు తన బంధు మిత్రాలు ఆహ్వానించి యథావిధముగా సత్యనారాయణను ఆచరించను. ఆ వ్రత ప్రభావన అతడు ధనమును, పుత్రులను, పుత్రికలను సంతోషమును పొంది జీవితకాలమంతయు సకల సుఖమును అనుభవించి అంత్యమైన సత్యవాగీశ నమస్తే సత్యవైభవ నమస్కారాన్ని సమర్పయామి.
నమస్తే. సత్యవాగీశ నమస్తే. సత్యవైభవ.
వేసేయండి. ఆ చెప్పులు అక్కడ తీసి పెట్టండి. రెండు చేతులు పట్టుకోండి. సత్యం స్వాహ. ఓం ప్రాణాయ స్వపానాయ స్వ వ్యానాయ స్వ ఉదానాయ సమానాయ స్వ. లక్ష్మీ సత్యనారాయణ ద్వితీయోధ్యాయ కాలే అక్కడ చేయండి. ఫలోదక మహానైవేద్యం సమర్పయామి. ఇప్పుడు అంటే చెప్పండి. దాంట్లో పువ్వు పెట్టుకోండి, చూపించండి. ఓం హిరణ్యపాదోలాహ పూర్ణం దదాధే మధుర్ధారయతి ఏకధా బ్రహ్మణ ఉపహరతి ఏకధైవ యజమాన ఆయుష్ేదో దదాతి. లక్ష్మీ satyanarayana swamy ద్వితీయోధ్యాయ కాలే కర్పూర మంగళ నీరాజనం సందర్శయామి. సందర్శనాంతర ఆచమనం సమర్పయామి. ఆచమనంతరామణ పత్ర పుష్పాన్ని సమర్పయామి. మునేశ్వర సామర్థ గోవింద, ఆంజనేయ స్వామర్థ గోవింద. నానవిడో పూర్వ ఉల్కముడు ఒక రాజు గలడు. అతడు ఇంద్రియమును జయించిన వాడు, సత్యసంధుడు. అతడు ప్రతి దేవాలకు పోవచ్చు, బ్రాహ్మణులకు విశేష ధనమిచ్చి సంతోష పెట్టుచుండను. అతని భార్య సౌందర్యవతి, మంచి గుణము గలది. ఆ దంపతులకు నాడు భద్రశీలాల తీరువున సత్యనారాయణను ఆచరించుండగా సావును ఒక వైశ్యుడు అనంతమైన ధనముతో ఒక పడవను నింపుకొని వ్యాపారమునకి ఆ మార్గదేశంలో పోవచ్చు.
ఇక్కడ పోయినామనుకో పడిపోతాయి.
రాజు చేయుచున్న వ్రతమును చూసి తన పడవను ఒడ్డనకు పట్టించే రాజు ఎందుకో పోయి ఇట్లడిగాను, ఓ రాజా, నీ ఎప్పుడు చేయుచున్న వ్రతము నాకు తెలుపు కోరుచున్నాను.
దయతో నాకు చెప్పుమని కోరను. అందులకు రాజు ఇట్లా చెప్పును, పోయి పుత్రులు పొందేటికై మేము శ్రీ సత్యనారాయణ వ్రతమును చేయుచున్నాము అని చెప్పి ఆ వ్రతం ఆచరించే విధానము గూడి తెలివను. వైశ్యుడు రాజు చెప్పుతున్నది విని, ఓ రాజా, నాకు సంతానం లేదు కనుక నేనేమో ఈ వ్రతము ఆచరించే సంతానం పడేదని అని పలికిను. పిదప వైశ్యుడు తన వ్యాపారం పూర్తి చేసుకొని తిరిగి తన స్వగ్రామం చేరుకొని సత్యనారాయణ ప్రభావం తన భార్యకు చెప్పి ఆమె వినుచుండగా నాకు సంతానం కలిగినచో ఈ వ్రతము తప్పుగా ఆచరించదని ప్రతిజ్ఞ చేసెను. ఒక దినమున లీలావతి గర్భరాయడమై భర్తతో సుఖించి గర్భవతి 10వ మాసన ఒక కుమార్తెను ఒకరును. ఆ వైశ్య దంపతులు తమ కుమార్తెను కళావతి అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుచుండరి. ఆ కళావతి శుక్లపక్ష చంద్రములే దినదిన ప్రవర్తమాన ఎగుచుండరు. అప్పుడు లీలావతిని భర్తను చూసి, నాథ, మనకు సంతానం కలిచో సత్యనారాయణ చేసేదని ప్రతిజ్ఞ చేసింది కదా, మనకు సంతానం కలిగినది కనుక వ్రతము చేయడని చెప్పెను. అందులో అతడు అమ్మాయి వివాహకాలమున వ్రతము చేయదని చెప్పి వ్యాపారమునికై బయలుదేరను. తరువాత కొంతకాలం వరకు కళావతి యుక్త వయసు వచ్చి చూసి ఒక దూతను పిలిచి, నీవు పోయి అమ్మాయికి తగిన వరుని వెతికి చూసి తీసుకురమ్మని.
నమస్తే.
కరుణాకర నమస్తే.
కరుణాకర. నమస్తే.
సత్యవాగీశ నమస్తే.
సత్యవాగీశ. నమస్తే.
సత్యవైభవ.
సత్యవైభవ.
మూడో అధ్యాయం కాలే ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. నైవేద్యం చేయమని. విశ్వానోదా దేవత దైవీ గాయత్రి ప్రాణానాం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవ సత్యం వృతేన వరేణ్యం మృదో సర్వణమసి స్వాహ. ప్రాణాపానాయ సుదాన సమానాయ స్వాహ. లక్ష్మీ satyanarayana swamy దేవతాభ్యో నమః. తృతీయోధ్యాయ కాలే ఫలోదక మహానైవేద్యం సమర్పయామి. పూజ చేతిలో పట్టుకోండి. కర్పూరమంగళ నీరాజనం చ కరిష్యే. చూపించండి. ఓం హిరణ్యపాత్రదాః పూర్ణం దదాతే పదవ్యాధానేతి ఏకదా బ్రహ్మణ ఉపహరతే ఏకదైవ యజమాన ఆయుష్యేతో దదాతి. కర్పూరమంగళ నీరాజనం సమర్పయామి. ఉపేసేయండి. నమస్కరోమి. జై ఇంద్రారమణ గోవింద, మునీశ్వర సామరద గోవింద.
క్వశ్చన్ లేండి, క్వశ్చన్ లేండి మీరు.
కథ చదివేస్తాము, మళ్ళా కథ షురు చేస్తాము.
స్కూల్లో క్వశ్చన్ వేస్తే టీచర్ సమాధానం చెప్పినట్టు.
ఈ కథ అయిపోని నాలుగో అధ్యాయం. ఇప్పుడన్నా వినిపించుకోమండి, చెప్పిందంతా వినిపించుకోండి.
ఇప్పుడు క్వశ్చన్స్ ఉంటాయి, అందరూ శ్రద్ధగా వినండి.
ఆయమ్మ కథ చెప్పింది, ఆ కథ అందరూ వినిపించుకోండి. ఈ కథ చదువుకోండి.
అదే ఆన్సర్ చెప్పిన వాళ్ళకి ప్రైజ్ ఇవ్వాలి మీరు.
నాలుగో కథ. పిదవ వైశ్యులు తోతలు తీర్థయాత్రలకు సేవించో బ్రాహ్మణులకు అనేక దానములు చేయచో తన నగరుకోటికి బయలుదేరరి. వారు సముద్రంలో కొంత దూరం ప్రయాణం చేసిన తర్వాత చిత్రాల స్వామి సన్యాసము ధరించి ఆ వైశ్యుల కడుకు వచ్చి, ఓ వైశ్యులరారా, మీ పడవలో ఏమి ఉన్నది అడిగాను. అందులకు వైశ్యులు తన గర్వంతో ఉన్నవారు కావున పరిహాసమనవచ్చో, ఓ సన్యాసి, మా పడవలో ఏమున్నదో నీకెందుకు అని ధనము అపహరించు ఆలోచించుంటున్నావా? పడవలో ఆకులు ఆలములు తప్ప మీరేమి ఎరుగుని బయలు చెప్పిరి, బదులు చెప్పిరి. ఆ సన్యాసి విని అట్లే ఇదిగాక అని చెప్పి అక్కడ నుండి వెడిలిపోయి కొంచెము దూరమున కూర్చుంటున్న విధవ ఆ వైశ్యుని నిత్యవృతము నెరవేర్చుకొని పడవలోనికి చూసి తెల్లబోయెను. బరువు తగ్గి పడవ పైకి తేలి ఉండను. ఆ వైశ్యుడు తన పడవలో ధనమునకు బదులు ఆకులు ఆలములు ఉంటుని చూసి మూర్ఛించి కొంతసేపటికి తెలివి తెచ్చుకొని విలిపించసాగాను. అప్పుడు అల్లుడు మామను చూసి ఏడ్చుదా ఫలమే ప్రయోజనమేమున్నది? సన్యాసి శపించును కనుక ఇట్లయినది. ఇక ఏమి చేసినో ఆ సన్యాసి చేయవలెను కనుక ఆయనకు ప్రార్థించడం మంచిది. అలా చేసిన ధనము లభించును అని చెప్పాను. ఆ వైశ్యుడు అల్లుని మాటలు విని పురువుగా సన్యాసికు పోయి సాష్టాంగ నమస్కారం చేసి, మహాత్మా, అజ్ఞానుడు అవివేకమై మీతో పరిహాసముగా మాట్లాడిదని మా అపరాధం క్షమించు, నమ్మను రక్షింపమని అని అనేక విధములో ప్రార్థించును. అప్పుడు సన్యాసి ఆ వైశ్యుని చూసి, ఓయి, నా వ్రతము సత్యనారాయణము చేయదనని చెప్పి ఆ వ్రతము చేయకపోయడం వలనే నీకిట్ట బాధలు కలిగిన అని చెప్పాను. వైశ్యుడు సన్యాసి చూసి, ప్రభు, ఈ లోకమంతయు నీ మాయ వలన వండినది. బ్రహ్మాది దేవతలు కూడా నిన్ను గ్రహించవారు, కానీ నేనెంత వాడును? నాపై కరుణము చూచమని నాకు లభించినట్లు చేసి నన్ను రక్షింపమని అనేక విధములో ప్రార్థించను. అందుకు స్వామి సంతోషుడై మరులు ఆ పడవలను వర్తకని ధనవంతయో ఉండినట్లు వరమిచ్చి అంతర్ధైనను. తర్వాత వైశ్యుడు పడవనెక్కి చూడగా తన ధనమంతయో యథాపరంగా ఉండను. సత్యనారాయణ అనుగ్రహం వలన అంత కుమార్తె పూజ పూర్తి కాకనే చేసేదని గాని ఆ తొందరలో ప్రసాదం పుచ్చుకున్నట్టుగా మరిచిపోయినది. అందువలన సత్యనారాయణ స్వామి కోపం వచ్చి ధనము అల్లనితో సహితముగా రేవులో నింపుమను అని ముంచవేశను. తీరమున్న వారందరూ అది చూసి ఆశ్చర్యపోయిరి. వైశ్యుని భార్య కుమార్తె మగరుగా దుఃఖించుచుండరి. వారందరూ అట్లో దుఃఖించుచుండగా తల్లి తన కుమార్తెను పిలిపించుచో, అల్లుడా, చూచుండగానే నావతోడా మునిగిపోతివి కదా, ఇది అంతయు శ్రీ సత్యనారాయణ స్వామి మహాత్మ్యం అని తలుచుకొనుచు కుమార్తెను కోని పిలిపించసాగిను. కళావతి తన భర్త చనిపోవు చూసి ఆత్మనంతరా పరిమళపత్ర పుష్పాన్ని సమర్పయామి. లక్ష్మీ సమేత సత్యనారాయణ సమర్థ గోవింద. దీపాలు రెడీ చేసుకోండి. ఆర్తికి ఐదో అధ్యాయము. సూత మహాముని వరులు ఇట్ల చెప్పదుండను. ఓ మునీంద్రులారా, మరి యొక్క కథ చెప్పున్నాను వినడు. పూర్వం తుగ్గుజడే రాజు ప్రజలకు తండ్రిలో చూచుతూ రాజపాలన చేయించుండను. ఆ రాజు ఒకనాడు అరణ్యమునకు పోయి అనేక జంతువులు సంహరించి తిరిగి ఇంటికి వచ్చే మార్గములో ఒక మారు చెట్టు కింద గొల్లలు బంధువులతో కూడి ఉన్న వారై సత్యనారాయణ చేయుచున్న సూచయు మనోఘరము అక్కడున్న స్వామికి నమస్కారమైనను చేయకపోయెను. తర్వాత గొల్లలో ప్రసాదము తెచ్చి ఆ రాజు ముందు వరించే ఉన్న పూజాస్థలంలోకి పోయి అందరూ భక్తితో ప్రసాదం భుజించరి. రాజు ఆ ప్రసాదం భుజింపగానే తన నగరకు వెడలిపోయెను. అంతలకు సత్యనారాయణ స్వామికి రాజుపై ఆగ్రహం వచ్చెను. అందుచేత రాజు యొక్క నూరుగ కుమారులు చనిపోయిరి. సకల సంపద హరించకపోయెను. క్రమంగా దరిద్రము సంభవించెను. తర్వాత అదే కష్టంలో సంప్రాప్తిమైనను. ఇది అందియు చూచి రాజు తనలో తానిట్లు తలపోసెను. ఆహా, గొల్లలు ఇచ్చినారని నీచముగా భావించి స్వామి ప్రసాదమును భక్ష్యంగా తిరస్కరించిందని. అందుచే సత్యదేవుని నాపై
నమః. ఓం కమలాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం కామాక్షే నమః. ఓం క్షీరసంభవాయ నమః. ఓం అనుగ్రహప్రదాయ నమః. బుద్ధే నమః. అనఘాయ నమః. హరివల్లభాయ నమః. అశోకాయ నమః. అమృతాయ నమః. దీప్తాయ నమః. లోకశోక వినాశిన్యే నమః. ధర్మలీలాయ నమః. అరుణాయ నమః. లోకమాత్రే నమః. పద్మప్రియాయ నమః. పద్మాస్తాయ నమః. పద్మాక్షే నమః. పద్మసుందరే నమః. పద్మోద్భవాయ నమః. పద్మముఖే నమః. పద్మనాభప్రియాయ నమః. రమాయ నమః. పద్మమాలాధరాయ నమః. దేవ్యై నమః. పద్మినే నమః. పద్మగంధిన్యే నమః. పుణ్యగంధాయ నమః. సుప్రసన్నాయ నమః. ప్రసాదాభిముఖే నమః. ప్రభావాయ నమః. ఓం చంద్రవదనాయ నమః. చంద్రాయ నమః. చంద్రసహోదరాయ నమః. చతుర్భుజాయ నమః. చంద్రరూపాయ నమః. ఇందిరాయ నమః. ఇంద్రశీతలాయ నమః. అప్రాదేనే నమః. పుష్టే నమః. శివాయ నమః. శివకర్యే నమః. సత్యే నమః. విమలాయ నమః. విశ్వజనన్యే నమః. పుష్టే నమః. దారిద్ర్యనాశిన్యే నమః. పీతపుష్కరిణ్యే నమః. శాంతాయ నమః. శుక్లమాలాంబదారాయ నమః. శ్రీయే నమః. భాస్కరే నమః. బిల్వనిలయాయ నమః. వరారోహాయ నమః. యశస్వినే నమః. సుందరాయ నమః. ఉదరాంగాయ నమః. హరిణ్యే నమః. హేమమాలిన్యే నమః. ధనదానకాయ నమః. సిద్ధ్యై నమః. స్వర్ణసౌమ్యాయ నమః. శుభప్రదాయ నమః. శుభవేషగంధాయ నమః. వరలక్ష్మ్యై నమః. సుప్రదాయ నమః. శుభాయ నమః. హిరణ్యప్రాకారే నమః. సముద్రతనయాయ నమః. జయాయ నమః. మంగళాయ దేవే నమః. విష్ణువక్షస్థలగాయ నమః. విష్ణుపత్న్యే నమః. ప్రసన్నాత్మే నమః. నారాయణమాశ్రితాయ నమః. దారిద్ర్యాయ ధ్వంసినే నమః. దేవ్యై నమః. సర్వప్రదావారిణ్యే నమః. నవదుర్గాయ నమః. మహాకాలే నమః. బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః. త్రికాలజ్ఞాన సంపన్నాయ నమః. భువనేశ్వరాయ నమః. ఓం శ్రీ లక్ష్మీ అష్టోత్తరనామావళి పూర్ణ సంపూర్ణ.
విష్ణు అష్టోత్తర శతనామావళి. ఓం కృష్ణాయ నమః, కేశవాయ నమః, ఓం కేశిక్షత్రవే నమః, అనాథాయ నమః, ఓం కంసాయ నమః, రేణుకారాయ నమః, శిశుపాలగవే నమః, భర్గవే నమః, యశోదనందాయ నమః, యశోదయ నమః, సుందరీకృష్ణ నమః, దామోదరాయ నమః, జగన్నాథ నమః, జగత్రక్షే నమః, జగత్ప్రదాయ నమః, నారాయణాయ నమః, బలిధ్వంసినే నమః, వామనాయ నమః, ఆదినందనాయ నమః, విష్ణవే నమః, తిరుకులశ్రేష్ఠనాయ నమః, వాసుదేవాయ నమః, వసుప్రదాయ నమః, అనంతాయ నమః, కైటభారే నమః, నరజితే నమః, నరకాంతకాయ నమః, అచ్యుతాయ నమః, శ్రీధరాయ నమః, శ్రీమతే నమః, శ్రీపతే నమః, పురుషోత్తమాయ నమః, గోవిందాయ నమః, వనమాలినే నమః, ఋషికేశాయ నమః, అఖిలార్తిఘ్నే నమః, నృసింహాయ నమః, దైత్యశత్రవే నమః, మత్స్యదేవాయ నమః, హిరణ్మయాయ నమః, భూమిధారిణే నమః, మహాకూర్మాయ నమః, వరాహాయ నమః, కృతవీపదే నమః, వైకుంఠాయ నమః, సీతవాసనే నమః, చక్రపాణియే నమః, గదాధరాయ నమః, శంఖభృతే నమః, పద్మపాణియే నమః, నందకినే నమః, గరుడధ్వజాయ నమః, చతుర్భుజాయ నమః, మహాసత్వాయ నమః, మహాబుద్ధయ నమః, మహాభుజాయ నమః, ఓం మహోత్సవాయ నమః, నానాతేజసే నమః, మహాబాహుప్రియాయ నమః, ప్రభవే నమః, విష్ణుసేనాయ నమః, శాన్యే నమః, పద్మనాభాయ నమః, జనార్దనాయ నమః, తులసీవల్లభాయ నమః, ఘోరాయ నమః, పరేశాయ నమః, పరమేశ్వరాయ నమః, పరమక్లేశహారిణే నమః, పవిత్రసుఖదాయ నమః, పరస్మై నమః, హృదయస్థాయ నమః, అంబరస్థాయ నమః, ఆర్యాయ నమః, మోహదాయ నమః, మోహనాశనాయ నమః, సమస్తపాతకధ్వంసినే నమః, మహాబలబలాంత నమః, రుక్మిణీరమణాయ నమః, రుక్మిణీ ప్రతిజ్ఞాఖండనాయ నమః, మహతే నమః, దామబద్ధాయ నమః, దేశహారిణే నమః, గోవర్ధనాయ నమః, హరే నమః, భూతనాథే నమః, పుష్టికారే నమః, రమణార్జితవంజనాయ నమః, ఉపేంద్రాయ నమః, విశ్వమూర్తయే నమః, వ్యోమపాదాయ నమః, అనాథాయ నమః, పరమాత్మనే నమః, పరబ్రహ్మణే నమః, ప్రణతార్తి వినాశకాయ నమః, త్రివిక్రమాయ నమః, మహామాయాయ నమః, యోగవిదే నమః, విశ్వశ్రవణే నమః, శ్రీనిధయే నమః, శ్రీనివాసాయ నమః, యజ్ఞభోక్తే నమః, సుఖప్రదాయ నమః, యజ్ఞేశ్వరాయ నమః, రావణాయ నమః, ప్రలంభగ్నాయ నమః, అక్షయాయ నమః, శ్రీ అవ్యయాయ నమః. ఓం శ్రీ విష్ణు అష్టోత్తర శతనామావళి సంపూర్ణం.
లోకం మోనం అక్కడ పెట్టండి. చార్జ్ ఎంత ఇది ఈ మధ్య మొబైల్
స్వామి ఆఫ్ తీసి పెట్టాలనా?
అందరికీ మీరు మళ్ళీ కుంకుమ ఇస్తారు కదా, అందరికీ అక్కడ కుంకుమ ఇచ్చేదానికి
ఇలా అష్టోత్తర శతనామాలు చేశారు. తర్వాత అందరూ టెంకాయలు కొట్టుకున్నారు, పూజ చేసుకున్నారు. మాకు హారతి ఇమ్మని చెప్పారు తులసి చెట్టు దగ్గర కూడా. ఫైనల్గా పూజ ఇలా జరిగింది.
చేయండి. రెండు లైన్లు సురు చేస్తే వాళ్ళు వేగం సురు చేస్తారు.
ఫోన్లో పెట్టి టీవీ కనెక్ట్ చేయమన్నారు, కానీ అది కనెక్ట్ అవ్వలేదు, వాల్యూమ్ తక్కువ వస్తుందని చెప్పి మీరే పాడండి ఫోన్లో పెట్టుకొని అని చెప్పారు. ఇలా పెట్టుకొని స్టార్ట్ చేసి హారతి ఇస్తూ ఉన్నాము.
ఇక్కడ రా, నేను ఇట్లా వచ్చి.
అన్న కప్స్ అంటే.
ఇంకా స్వామి బయలుదేరుతున్నారు. ఆయన బయలుదేరుతున్నారు అని చెప్పి మాకు ప్రసాదంగా ఇస్తూ ఉన్నారు. దండం పెట్టుకొని ఆయన కాళ్ళకు నమస్కారం చేసుకొని, అలాగే ఇలా తులసి చెట్టుకు గుమ్మానికి హారతి ఇమ్మని చెప్పి చెప్పారు. ఇలా హారతి ఇచ్చి వచ్చాము. తర్వాత స్వామి బయలుదేరారు. అంత తీర్థం తీసుకోండి అని చెప్పి చెప్పారు. మేమైతే ఇలా satyanarayana swamy pooja చేశాము ఇంట్లో రెండవసారి మా సొంత ఇంట్లో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.